మెదక్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మంగళవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు ఆకస్మికంగా తనిఖీ చేశారు. మెదక్ మున్సిపల్ పరిధి పిల్లికోటలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలను కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేసినట్లు డిపిఆర్ఓ మంగళవారం రాత్రి ఏడు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వైద్య విద్యార్థులతో వారి విద్యా బోధన గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. మెడికల్ కళాశాల క్యాంటీన్ నిర్వహణ, ల్యాబ్ నిర్వహణ, హాస్టల్ వసతుల గురించి ప్రిన్సిపాల్ డాక్టర్ రవీంద్ర కుమార్ కలెక్టర్కు వివరించారు. విద్యార్థులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అన్ని ఆధునిక సౌకర్యాలతో విద్యా బోధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట vice principal doctor Jaya, superintendent doctor Shivadayal, విద్యార్థిని విద్యార్థులు, బోధన సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చిన్న వర్కే కదా అది, ఏం పెద్ద ఏమవుతుంది?
చిన్న చిన్న ఫిట్ చేసి చేసేసుకుంటే అయిపోతుంది.
అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ఇంకా విండోస్ క్లోజ్ చేయాలి సార్.
ఇవన్నీ క్లోజ్ చేయాలి. చిన్నవే సార్, వర్క్ చేసుకుని వెళ్ళిపోతే అయిపోతుంది. ఎలక్ట్రికల్ వర్క్ తర్వాత
గ్లాస్వేర్ ఇంకా కెమికల్స్ కోసం చెప్పాం సార్, వస్తున్నాయి టీఎస్ఎంఎస్ఐడిసి
ఉమ్. అదే
అ- అన్నీ వస్తాయి సార్.
నుంచి.
టీఎస్ఎంఐడిసి నుంచి అయితే వస్తుంది, ప్రాబ్లం లేదు.
Yes yes
ఇది చిన్న వర్క్ అది ఎక్కువ ఏమవుతుంది?
చిన్నవే సార్, ఈ చిన్న చిన్నవి అయిపోతాయి.
ఈ ఎస్టిమేషన్ ఇప్పుడు కింద ల్యాబ్స్ దీనికి కూడా ప్లంబింగ్ వర్క్ చిన్న చిన్న అమౌంట్ అయిపోతుంది, వన్ ల్యాక్లో అయిపోతుంది ఇది.
ప్లంబింగ్ వర్క్, వాటర్. అవును సార్, తక్కువనే కావన్నమాట అంతే.
వీటికి వా వాటర్ కనెక్షన్ కూడా పైన ఆల్రెడీ కనెక్షన్స్ ఉండి ఉంటాయి కదా. ఇంతకుముందు అక్కడ సైడ్ వీళ్ళ బాత్రూమ్స్ ఉండి ఉంటాయి.
వా- వాటర్ ఉన్నాయి సార్, వాటర్ కనెక్షన్ వస్తుంది. సరిగ్గా కరెక్ట్ ఫిట్ చేస్తే సరిపోతుంది.
ఎలక్ట్రికల్ కూడా కావాలి సార్. అన్నీ చేశారు, బట్ సాకెట్స్ అవన్నీ మన ఇన్స్ట్రుమెంట్స్కి పెట్టలేదు.
ఉమ్, ఉమ్,
అంటే మనకు అసలు పర్మనెంట్గా ఒక ఎలక్ట్రీషియన్, ప్లంబర్ ఉంటే బాగుంటుందేమో అని.
ఉమ్, ఉమ్.
అది కూడా మరి మన దాంట్లో
సార్, మెయిన్గా ఈ మధ్య పాములు బాగా వస్తున్నాయి సార్.
అవునవును చెప్పినారు.
ఆ, అదే పెద్ద పెద్ద పాములు కనిపిస్తున్నాయి and we are all worried.
అంటే వాళ్ళు ఒక ఒక Represent చేసి ఇచ్చారు.
ఉమ్.